ఈ శారీస్ అయితే క్యాటలాగ్ శారీస్ అండి. ఇన్స్టాగ్రామ్ లో హల్చల్ చేస్తున్నాయి ఈ శారీస్, చాలా బాగున్నాయి. చూస్తున్నారా ఎంత బాగుందో? చీర కడితే ఈ చీర కట్టాలి అన్నట్టు ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే, కేక సూపర్. చూస్తున్నారా పైన కింద బార్డర్ వచ్చింది. ఇది మనకైతే బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్ వచ్చేసి ఉంటుందండి. బ్లౌజ్ అయితే ఫుల్ హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చేసి ఉంటుంది. ఈ వర్క్ కే పెట్టాలి మనకు వెయ్యి వెయ్యి రూపాయలు. సో ఈ చీర అయితే కనుక హోల్సేల్ లో చాలా తక్కువ పడుతుంది. హోల్సేల్ రిటైల్ రెండు తక్కువే పడుతున్నాయి. ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ శారీసే, హల్చల్ చేస్తున్న ఇన్స్టాగ్రామ్ లో. ఇప్పుడు మనం కట్టుకొని మనం దివాళీ చేసుకుందాం హ్యాపీగా. కలర్స్ కాంబినేషన్లు దండిగా ఉన్నాయండి ఇట్లా చీరలు. ఇప్పుడు ట్రెండింగ్ శారీస్, బ్రాండెడ్ అన్న లక్ష్మీ శారీస్ అంటే ట్రెండింగ్ శారీస్ వాళ్ళు తెచ్చేది. ప్రతిరోజు నాలుగు లారీలు వస్తాంటాయి, అయిపోతా ఉంటాయి వీళ్ళ దగ్గర మాత్రం. చూస్తున్నారు కదా. సో కలర్స్ కాంబినేషన్లు దండిగా ఇట్లా కుప్పలు కుప్పలు వేసింటారు అంతే. మనకు తిక్క పడుతుంది ఏది తీసుకోవాలో మనకు అర్థం కాదు. వీడియో కాల్ చేస్తాం, ఏం తీసుకోవాలి ఏం చేసుకోవాలన్నా. కాబట్టి ఆ బాధ లేదండి, మనకైతే దండిగా ఉంటాయి. మనసుకు నచ్చింది తీసుకోవచ్చు, రేటు తక్కువకు తీసుకోవచ్చు. అలాగే మీరు అక్క చెల్లెలు ఉన్నా, తోడుకోడలు ఉన్నా, ఫ్రెండ్స్ ఉన్నా, ఒకటే కలర్ మీకు కావాలన్నా ఉంటుంది. అలాగే ఒక్కసారి బ్రాండెడ్ లక్ష్మీ శారీస్కి వచ్చి చీర చూసి మీ మనసుతో కొంటే మీకు అర్థమైపోతుంది. ఇంత తక్కువ రేటుకి ఏడన్నా వస్తాయి అంటే నన్ను అడగండి. సో ఎక్కడ రావు. ఈ చీర అయితే చాలా బాగుందండి, చూస్తున్నారు కదా. సో లేట్ చేయకండి, బ్రాండెడ్ లక్ష్మీ శారీస్కి వచ్చి తొందరగా రిటైల్ హోల్సేల్ తొందరగా పర్చేస్ చేసి శారీ కట్టుకొని మనమైతే దివాళీ చేసేసుకుందాం. Happy Diwali, bye.